హలో ఫ్రెండ్స్, నమస్తే. అపోలో హాస్పిటల్లో చేరిన స్టార్ హీరో, ఆందోళనలో అభిమానులు. తమిళంతో పాటు సౌత్లో స్టార్ నటుగా తెలుగు వెలుగుతున్నాడు తల అజిత్. తాజాగా ఆయన చెన్నైలో అపోలో హాస్పిటల్లో చేరినట్టు తెలుస్తుంది. దాంతో ఫ్యాన్స్ కంగారు పడుతున్నారట. అజిత్ తమ తమిళ చిత్ర పరిశ్రమలో స్టార్ హీరోగా వెలుగు వెలుగుతున్నాడు. అజిత్ తమిళంతో పాటుగా తెలుగులో కూడా ఆయన స్టార్గా ఉన్నారు. మంచి మార్కెట్ను కలిగి ఉన్నారు. ప్రస్తుతం అజిత్ హీరోగా ఆయన అరవై రెండవ సినిమా రూపొందుతుంది. ఈ సినిమాపై లైకా సంస్థ నిర్మిస్తుంది. ఈ చిత్రానికి మిజిల్ తిరుమనేని దర్శకత్వం వహిస్తున్నారు. ఈ సినిమాలో అజిత్ జోడిగా త్రిష, ఆరవ్, రెజీనా నటిస్తున్నారు. ఇక విషయానికి వస్తే సడన్గా అజిత్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. అజిత్ హఠాత్తుగా ఆసుపత్రిలో చేరినట్టు సమాచారం. అజిత్ చెన్నై ఆసుపత్రిలో అపోలో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ విషయం తెలిసి ఆయన అభిమానులు కంగారు పడుతుండగా మరో విషయం బయటకు వచ్చింది. అదేంటంటే అజిత్కి ఏం కాలేదని, అతని బాడీకి ఎలాంటి ఇబ్బంది లేదని, రొటీన్ చెకప్ కోసం అజిత్ అక్కడికి వెళ్ళాడని ప్రాథమిక సమాచారం. పరీక్షల అనంతరం అజిత్ ఒకటి రెండు రోజులు ఇంటికి తిరిగి వస్తాడని అంటున్నారు. కానీ సోషల్ మీడియాలో మాత్రం అజిత్ ఆరోగ్యంపై రకరకాల వార్తలు వైరల్ అవుతున్నాయి. రీసెంట్గా అజిత్ తన కుమారుడు అద్విక్ తొమ్మిదవ పుట్టినరోజును తన కుటుంబంతో కలిసి చెన్నైలో జరుపుకున్నాడు. అప్పుడు భార్య శాలిని, కూతురు అనుష్క కూడా అతని వెంట ఉన్నారు. అద్విక్ పుట్టినరోజు వేడుక ఫోటోలు కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఇండస్ట్రీకి చెందిన ఎంతోమంది స్టార్లు విష్ కూడా చేశారు. ఇక అజిత్ ఆరోగ్యంపై ఫ్యామిలీ నుంచి ప్రకటన వస్తేనే అసలు విషయం తెలిసేది. హలో ఫ్రెండ్స్, నమస్తే.